అందరికీ నమస్కారం అండి. నేను మీ సుజాత బీవీని, Sai Sujatha Bv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు కమ్మలు డిజైన్స్ చూపించాలి అనుకుంటున్నానండి. డైలీ యూజ్ కోసం కమ్మలు తీసుకుందామని లలిత జ్యువెలర్స్కి వెళ్ళానండి. అక్కడ కొన్ని డిజైన్స్ చూశాను. చాలా డిజైన్స్, చాలా వెరైటీస్ ఉన్నాయండి. కానీ అందులో ఒక ఫోర్ ఫైవ్ మాత్రమే సెలెక్ట్ చేసుకొని అందులో ఒకటి పిక్ చేసుకున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అవన్నీ కొన్నేనండి. ఇంకా ఇవి జుమ్కాలు, చాలా డిజైన్స్, చాలా వెరైటీస్ ఉన్నాయండి. బట్ నాకు కావాల్సింది studs టైపే కదా, హ్యాంగింగ్స్ ఏం వద్దనుకున్నాను. అందుకని కొన్ని మోడల్స్ తీసి వాటిలో కొన్ని పిక్ చేసుకున్నాను. లలిత జ్యువెలర్స్లో అయితే డిజైన్స్ బాగున్నాయండి. చూడండి, ఇప్పుడు కొన్ని చూపిస్తున్నా కదా, ఇలాగే అన్ని వెరైటీస్లో హ్యాంగింగ్స్, జుమ్కాసు, డిఫరెంట్ studs, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ చాలా బాగున్నాయండి. వాళ్ళు ఒక ఎక్కువ ఇబ్బంది పెట్టలేదండి. అన్నీ చూపించమని నేనేం అడగలేదు. నాకు కావాల్సింది studs టైప్ కాబట్టి నేను అలాంటి వాటిలో కొన్ని తీసుకొని చూసి వాటిలో ఒక ఫోర్ ఫైవ్ సెలెక్ట్ చేసుకొని అందులో నుంచి కొన్ని తీసుకున్నాను. నేను స్టోన్స్ అయితే ఏవి ప్రిఫర్ చేయలేదండి. మామూలు గోల్డ్ jewellery చూశాను. ఇప్పుడు చూసారు కదా, ఇవి వీటిలో ఇవి సెలెక్ట్ చేసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటిలో ఈ సెకండ్ది నేను ఇప్పుడు సెలెక్ట్ చేసుకున్నానండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ ఆరులో మళ్ళీ ఒకటి తీసేసుకున్నాను. తీసుకున్న కమ్మలు త్రీ గ్రామ్స్ పడ్డాయండి, బాగున్నాయి. ఇవి మిర్రర్లో ఉంటే అలా ఊరికే ఒక క్లిక్ చేశాను చూడండి. ఇవన్నీ స్టోన్స్ అన్నమాట. ఇవి ఏం నేను కాస్ట్ గీస్ట్ ఏం అడగలేదు. ఇప్పుడు నే ఇది కూడా నేను సెలెక్ట్ చేశానండి. ఫోర్ గ్రామ్స్ ఉన్నాయి. ఇది చాలా బాగుంది. ఇది యాక్చువల్గా నేను సెలెక్ట్ చేసుకుని త్రీ గ్రామ్స్ ఉన్నాయి. ఇది నెమలి పీకాక్ టైపు, ఇది కూడా బాగుంది. ఇది త్రీ గ్రామ్స్. ఇవి కూడా బాగున్నాయండి. ఇది నేను సెలెక్ట్ చేసుకున్నాను. నచ్చిందా? ఎలా ఉందో చెప్పండి. బాగుందే? కావాలంటే లలిత జ్యువెలర్స్కి వెళ్ళొచ్చండి, బాగున్నాయి. Thank you so much.